Ande Sri ఉమ్మడి వరంగల్ జిల్లా దగ్గర రేబర్తి అనే గ్రామంలో రచయిత అందెశ్రీ జన్మించాడు. ఇక ఆయన అసలు పేరు అందే ఎల్లయ్య. అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రచించారు. ఈ ఏడాది జూన్ 2వ తేదీన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కోటి రూపాయల నగదు పురస్కారాన్ని అందెశ్రీ అందుకున్నారు. తెలంగాణ పల్లెల ఆత్మను పద్యంలో బంధించిన ఆ మానవుడు ఇక ఎప్పటికీ మౌనంగా మారిపోయాడు. ఆయన కవిత్వం నిలిచిపోయిన క్షణమే సాహిత్యం ఆకాశంలో ఒక నక్షత్రం కూలిపోయిన క్షణం కూడా అయ్యింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. చెప్పండి శ్రీకాంత్.
ఏదైతే ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూత అనేది తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు అని చెప్పుకోవాలి. ఏదైతే గేయ రచయిత అందెశ్రీ, అలాగే అతని అసలు పేరు వచ్చేసి అందే ఎల్లయ్య. ఆయన వయసు 64 సంవత్సరాలు. ఇవాళ ఉదయం హైదరాబాద్ లోని లాలగూడ నివాసంలో అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులు వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ ఉదయం 7:25 కూడా ఆయన తుదిశ్వాస విడిచినట్లు వైద్యులు ప్రకటించారు. అయితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఆయన మరణం సాహిత్య లోకానికి, తెలంగాణ ప్రజలకి తీరని లోటుగా మారిందని చెప్పుకోవాలి. నిజానికి అందెశ్రీ గారిని గుర్తు చేసుకునే ముందు ఇప్పుడు ఆయన జాతీయ ఏదైతే తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించినప్పటికీ అంతకుముందు ఆయన ఈ తెలంగాణ ప్రాంతానికి, తెలుగు ప్రజలకు సుపరిచిత పాట ఉంటుంది. అది ఒకసారి మనం గుర్తు చేసుకునే అవసరం ఉంది. కాబట్టి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా ఏడ కానరాకున్నాడు చూడే, మానవత్వం ఉన్నవాడు నూటికో కోటికో ఒక్కడు, ఏడనున్నాడు గాని కంటికైనా కానరాడే, మానవత్వం ఉన్నవాడు. ఈ పాట ఇప్పటికి కూడా ఇప్పటి సోషల్ మీడియాలో ఇప్పటికి కూడా ఇప్పుడున్న పరిస్థితుల మానవ సంబంధాలు ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితులు ఏంటి, అసలు మానవుడు ఎటుపోతున్నాడు ఒక అంశం పైన అసలు అద్భుతమైన గళమిచ్చినటువంటి గొప్ప రచయిత కవి అందెశ్రీగా పేరుగాంచారు. నిజానికి ఆయన ఇవాళ మరణించడం అన్న వార్త అనేది యావత్ తెలంగాణ ప్రాంతాన్ని మొత్తాన్ని అంతా కూడా ఉలిక్కిపాటు గురి చేసిందని చెప్పుకోవాలి. నిజానికి ఆయన 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించిన ఆయన ఒక అనాథుడిగా పెరిగి ఔపచారిక విద్య లేకుండా, అంటే గొర్రెల కాపరిగా జీవించినటువంటి ఆ వ్యక్తి స్వామి శంకర మహారాజుల పటిష్టలతో సాహిత్య ప్రపంచంలోకి ప్రవేశించినటువంటి అందెశ్రీ వేద ధర్మాన్ని అనుసరించి అందే ఎల్లయ్య అనే అసలు పేరుతో ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప కవిగా మనకు పరిచయమైన. నిజానికి ఆయన సాహిత్య ప్రయాణం ఒకసారి చూసుకుంటే ఆశు కవిత్వంలో దిట్ట ప్రకృతి, సామాజిక సమస్యలు, తెలంగాణ గొప్పపై రచనలు చేసినటువంటి అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ గీతం రచించి రాష్ట్ర గీతంగా మార్చారు. సినిమాల గేయ రచయిత కూడా ఆయన పనిచేశారు. ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏదైతే మాయమైపోతున్న మనిషి అన్నవాడని ఎర్ర సముద్రం లాంటి ఒక సినిమాలో కూడా పాటని చాలా అద్భుతంగా ఆ పాటను రాసి పాడడం అనేది కూడా చాలా గొప్పగా జరిగింది. నిజానికి అయితే అందెశ్రీ గారికి సంబంధించి ఆయన ప్రధాన రచనలు, సినిమా సహకారాలు కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమ గీతం జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా గుర్తింపు పొందింది. అలాగే గంగా సినిమాకు గాను వెళ్ళిపోతున్నావా అంటూ ఒక పాట, ఆ పాట కూడా 2006లో నంది అవార్డు కూడా వచ్చింది. అలాగే గలగల గజ్జల బండి, కొండమ్మ కోనమ్మ వంటి పాటలు కూడా ప్రజలలో విపరీతంగా ప్రజల మనసుల్లో, ప్రజల మాటలు నానేటువంటి పాటలు ఎన్నో ఉంది. ఆయనకు సంబంధించిన అందెశ్రీకి అనేక జాతీయ రాష్ట్ర స్థాయి పురస్కారాలు లభించి ఇటీవల తెలంగాణ ప్రాంతం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా కోటి రూపాయల పురస్కారం కూడా ప్రకటించింది. 2006లో గంగా సినిమాకు వెళ్ళిపోతున్న పాటకు నంది అవార్డు, 2014లో academy of universal global peace doctorate గౌరవ డాక్టరేట్ అందించడం, 2015 దాశరథి సాహితీ పురస్కారం సాహితీ సేవకు దాశరథి సాహితీ పురస్కారం అందించారు. 2015 రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం కవిత్వ సేవకు ఆయనకు రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అందించారు. 2022లో జాతీయ స్థాయి గుర్తింపు జానకమ్మ జాతీయ పురస్కారం అనేది జాతీయ స్థాయి గుర్తింపును కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 2024 దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం సాహిత్య రంగంలో గొప్ప సేవకు, ఆయన చేసినటువంటి సాహిత్య రంగానికి ఎనలేని కృషి చేసినటువంటి ఆయనకు దాశరథి కృష్ణమాచారి సాహిత్య పురస్కారం అందజేయడం జరిగింది. అలాగే గేయ రచనలకు కాకతీయ యూనివర్సిటీ వరంగల్ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇవ్వడం, సామాజిక సేవకు లోక్ నాయక్ పురస్కారం అందించడం. సో ఇలా ఆయనకు ఆయన నిరంతరం ఒక అంటే ఆశు కవిత్వం అని ఎందుకంటాం, ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి. కవిత్వం అనేది అప్పటికప్పుడు ఏ చదువు సందలేనటువంటి వాళ్ళు అప్పటికప్పుడు ఆ పరిస్థితిని సమీక్షించి ఆ పరిస్థితి ఎలా ఉంటది, ఆ పరిస్థితిని అప్పటికప్పుడు ఒక పాట రూపంలో, ఒక కవిత్వం రూపంలో చెప్పడం ఆశు పాటలు అంటుంటాం, ఆశు కవిత్వం అంటుంటాం. అందులో అందెశ్రీ అనేది ఆశు కవిత్వానికి పెట్టింది పేరు. ఆ రకంగా ఆయన వ్యక్తిగత జీవితం కూడా చూసుకుంటే అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారులు ఉన్నారు. వాళ్ళు కూడా నిరాడంబర జీవితం గడిపినటువంటి ఆయన ప్రజల మధ్యలోనే ఉండి తన రచనలతో ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే ఇదే అంశానికి సంబంధించి రాజకీయం కూడా ఆయన మరణంపై కూడా రాజకీయ, సాహిత్య, సినిమా రంగాల నుంచి కూడా సంతాపాలు వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి సైతం తన మరణాన్ని వార్తని జీర్ణించుకోలేకున్నామని చెప్పి కూడా ఆయన కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకుంటే అందరి చేయడంగానే ప్రస్తుతం ఇప్పుడు మనం ఒకప్పుడు మనిషి మాయమైపోతున్నాం మనిషి అన్నవాడు అనే ఒక పాట ఎంతగా ప్రేరేపించిందో, అలాగే జయ జయ హే తెలంగాణ గీతానికి సంబంధించి ఆ గీతము ఎలా వచ్చింది, ఆ గీత రచన నేపథ్యం ఎలా వచ్చిందనే అంశం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే తెలంగాణ ఉద్యమం 2004లో ఉద్యమం ఉధృతంగా సాగుతుండగా అందెశ్రీ ఈ గీతాన్ని రాత్రికి రాత్రి రచించారు. ఒక్క రాత్రిలో ఒక పల్లవి 3 చరణాలు కూడా పూర్తి చేసుకున్నట్టు పరిస్థితి పూర్తి చేసుకున్న పరిస్థితి చూసాం. అలాగే గోదావరి, కృష్ణా నదులు, పచ్చని పొలాలు, అమరవీరుల త్యాగాలు ఇవన్నీ కూడా గీతాల్లో ప్రతిబింబించడము, ఆ స్ఫూర్తి అనేది అంత గొప్పగా తీసుకోవడం అనేది చాలా గొప్పగా తెలంగాణ ప్రజల్లో నిలిచిపోయింది. ఉద్యమ సభల్లో, ర్యాలీల్లో, టీవీ ఛానల్స్ లో కూడా ఈ గీతం అనేది చాలా హీట్ పెంచింది. సో అలాంటి గొప్ప రచనలు చేస్తున్న అందెశ్రీ అనేది ఇవాళ మన ముందు లేకపోవడం, మన మధ్యలో లేకపోవడం అనేది కొంత తీరని లోటు అయినప్పటికీ ఆయన పాట, ఆయన కవిత్వం, ఆయన సాహిత్యము తెలంగాణ ప్రజల జీవన విధానాలు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాయనే అవసరం, అంటే చిరస్థాయిగా నిలిచిపోతాయని చెప్పేసి మన సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది దేవిక.